గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. DHAMAKA MOTO DEALS కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి చాలా లో బడ్జెట్ లో అయితే తీసుకొచ్చాను. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి విఎక్స్ఐ అండి, వ్యాగనారు రెండు వేల పదకొండు మోడల్ అనమాట. Okay, petrol with C N G. Vehicle చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి నడిచింది కూడా ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ ఎంతో నడిచింది బండి కూడా. అది కూడా చూపిస్తాను మీకు నేను. వెల్ మెయింటైన్ కారు, మెయింటైన్ అయితే బాగా చేశారు. బండి లోపల అయితే నీట్ గా ఉంది, చాలా నీట్ గా ఉంది ఇంటీరియర్. నాలుగు టైర్లు మంచి టైర్లు అయితే ఉన్నాయి. ఓకే, దీనికి సంబంధించి ఓనర్ చూసుకుంటే సెకండ్ ఓనర్ అండి. వెహికల్ అయితే మనకి తక్కువ బడ్జెట్ లో వచ్చింది. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి లక్ష అరవై ఐదు వేలకైతే వస్తుందండి బండి. ఢిల్లీలో బండి లక్ష అరవై ఐదు వేలకైతే వస్తుంది. తక్కువ బడ్జెట్ లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చిన్న బండి కావాలనుకునే వాళ్ళకైతే బాగుంటుంది బండి. క్వాలిటీ నీట్ గా ఉంది. బంపర్ టు బంపర్ మనకి ఒరిజినలే. బంపర్లు అయితే టచ్ అప్లు అయితే అయ్యాయి. ఒకటి రెండు పీసులు అయితే కనుక టచ్ అప్లు అయితే అయ్యాయండి. బండి మొత్తం బాగుంది. ఓకే, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. దాని తర్వాత వచ్చేసి మీకు నేను ప్రైస్ అయితే చెప్పేసాను ఆల్రెడీ నేను మీకు. ఓకే, ఒకసారి వెహికల్ కూడా చూసుకున్నా ఎంత నీట్గా ఉందనేది. వెహికల్ చూసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి అయితే. వెహికల్ చూసారు కదా, చాలా ముద్దుగా ఉందండి. ఒక నాలుగు టైర్లు అయితే మంచి టైర్లు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి అలాయ్ వీల్స్ అయితే రావు, వీల్ కప్స్ అయితే వస్తాయండి. వెహికల్ ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా చూసుకోండి, ఎక్కడ కూడా మనకి మేజర్గా డెంట్స్ గింట్స్ ఏం లేవు. ఓకే, జస్ట్ మైనర్గా ఏమైనా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు నేను. వెహికల్ మొత్తము త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే ఒకసారి చూసుకోండి. దాని తర్వాత వచ్చేసి మనకి బండి ఇంటీరియర్ కూడా చూపిస్తానండి మీకు నేను. విఎక్స్ఐ అండి. ఒకటి రెండు పీసులు అయితే పెయింట్లు అయితే డోర్ మీద చూసారు కదా, చిన్న చిన్న మైనర్ అయితే ఉన్నాయండి. కానీ బండి బాగుంది. చిన్న బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి బండి. యాభై ఆరు వేలు అయితే నడిచింది బండి. యాభై ఆరు వేలు యాభై ఆరు వేలు అయితే నడిచింది బండి. పెట్రోల్ విత్ సిఎన్జి అండి. సీట్ కవర్లు కంపెనీ నుంచి వచ్చినాయి చూసారు కదండి, చాలా నీట్గానే ఉన్నాయి. హీటర్ కూడా వర్కింగ్లో ఉంది. గేర్ నాబ్ కూడా చూడండి ఎంత ముద్దుగా ఉందో. వెహికల్ అయితే నీట్గా ఉంది మొత్తం టోటల్గా. దీంట్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది. నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి. సార్ వెనక సీట్లు కూడా చూసుకోండి, వెనక సీట్లు కూడా బాగున్నాయి. ఒకసారి మీకు నేను వెనకాల స్టెప్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాం. స్టెప్ని ఓపెన్ కరో. స్టెప్ని కూడా అన్యూజ్డ్ స్టెప్ని అండి. చూసారు కదా, కొత్త స్టెప్నీనే ఉంది, అన్యూజ్డ్ స్టెప్ని. ఎక్కువ అయితే వాడకం అయితే జరగలేదు. ఫుల్ బటన్ అయితే ఆల్మోస్ట్ ఉంది. బండి బాగానే ఉంది. లోపల అయితే సిఎన్జి అయితే ఆల్రెడీ ఫిట్టెడ్, కంపెనీ సిఎన్జి అండి. ఓకే, మీకు నేను ఇంజన్ కూడా చూపిస్తాను. కొంచెం డోర్స్ మీద అయితే మైనర్గా చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, అవి కనబడవు, కలిసిపోయాయి. సో వాళ్ళైతే మొత్తం డోర్ అయితే పెయింట్ చేయలేదు, కానీ అక్కడక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి గీతలు, చిన్న చిన్న గీతలు. ఓకే, ఒకసారి మీకు నేను ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. బండి కూడా చూసుకోండి, పట్టీలు గిట్టీలు అన్నీ ఒరిజినల్గానే ఉన్నాయి. ఓకే, ఏం చేంజెస్ గింజెస్ ఏం జరగలేదు, బండి అంతా బాగుంది. అప్రాన్స్ దగ్గర కానీ ఎక్కడ కానీ డ్యామేజ్ గిమేజ్ ఏం లేదండి, బండి టోటల్గా ఒరిజినల్గానే ఉంది. ఎవరు గాడి స్టార్ట్ కరో. ఇదిగోండి, సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది చూసారు కదా. పెట్రోల్ విత్ సిఎన్జి, మైలేజ్ కూడా బాగానే వస్తుంది. ఈ విషయం చిన్న బండే కాబట్టి మనకి మైలేజ్ కూడా బాగానే వస్తుంది. బానెట్ కూడా, బానెట్ మొత్తం కూడా ఒరిజినల్ అండి, కంపెనీ నుంచి వచ్చిన బానెట్ అయితే ఏం చేంజ్ అయితే అవ్వలేదు, సీల్డ్ బానెట్ అలానే ఉంది. దీనికి సంబంధించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ మాత్రం చేంజ్ అయిందండి, ఫ్రంట్ గ్లాస్ మాత్రం చేంజ్ అయింది, మిగతా అన్ని గ్లాసులు కూడా కంపెనీ గ్లాసులే. ఓకే, వెహికల్ అయితే చూసారు కదా టోటల్గా. వెహికల్ చూసారు కదండి, రెండు వేల పదకొండు petrol with C N G, second owner vehicle, యాభై ఆరు వేలు అయితే నడిచింది. చూపించాను అది కూడా మీకు నేను రీడింగ్. బండి అయితే బాగుంది, టోటల్ అన్ని ఫిట్ బండి అండి, చాలా బాగుంది బండి. దీని కాస్ట్ చూసుకుంటే కనుక లక్ష అరవై ఐదు వేలకి అయితే వస్తుంది మనకి ఢిల్లీలో. ఒక ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి అండి. ఇక్కడ నుంచి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను, లైఫ్ ట్యాక్స్ అయితే వస్తుంది, మీరు అక్కడ పే చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి కంటైనర్ చార్జెస్ కూడా వస్తాయి మీకు. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.